హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Mango తోటి రవ్వ కేక్ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. పిల్లలకైతే మాత్రం చాలా చాలా నచ్చుతుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మిక్సీ జార్లో 1.5 కప్పు రవ్వ వేసుకోవాలి. సుజీ రవ్వ అండి, దీన్నే ఉప్మా రవ్వ అని కూడా అంటారు. 1.5 కప్పు రవ్వ వేసుకున్న తర్వాత ఇప్పుడు మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు బౌల్లో వేసేసుకోవాలి. తర్వాత ఒక మామిడికాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలండి. నేను చూపిస్తున్నంత మామిడికాయ అయితే వేసాను నేను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి. ఈ రెండింటినీ కూడా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకున్న రవ్వ పౌడర్లో మ్యాంగో ప్యూరీ అనేది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత విస్కర్ తోటి రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 1/3 కప్పు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ రిఫండ్ ఆయిలే పోసుకోవాలండి. ఆయిల్ పోసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు పాలు పోసుకోవాలి. కాచి చల్లార్చిన పాలే పోసుకోవాలండి, వేడి పాలు అస్సలు పోయకూడదు. కొంచెం పోసుకుని కలుపుకున్న తర్వాత మళ్ళీ సగం కూడా పోసేసుకుని కలిపేసుకోవాలి. టోటల్గా హాఫ్ కప్పు పాలు పడతాయండి. ఇలా కలిపేసేసుకోవాలి. చూడండి, కేక్ బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసేసి 30 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. కంపల్సరీ 30 మినిట్స్ అనేది పక్కన పెట్టుకోవాలండి. చూడండి, మీకు 30 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత 1/4 కప్పు పాలు పోసుకోవాలండి. అంటే కేక్ బ్యాటర్ అనేది కాస్త తిక్కుగా ఉంది కాబట్టి 1/4 కప్పు పాలు పోసుకుని ఇలా కలుపుకోవాలండి. ఈ సగం పాలు కూడా పోసేసి కలిపేసుకోవాలి. టోటల్గా మనకి ఇలా కలుపుకునేటప్పుడు పావు కప్పు పాలు అనేది పోసుకుని కలుపుకోవాలి. చూడండి, కేక్ బ్యాటర్ అనేది కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు కేక్ మౌల్డ్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. మీ దగ్గర కేక్ మౌల్డ్ లేనట్లయితే స్టీల్ బాక్స్లో కూడా చేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బటర్ పేపర్ వేసుకోవాలి. బటర్ పేపర్ వేసిన తర్వాత కూడా ఆయిల్ అనేది లైట్గా అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు కేక్ బ్యాటర్ వేసేసుకోవాలి. సింపుల్గా చేసుకోవచ్చు, పిల్లలు అయితే చాలా చాలా ఇష్టపడి తింటారండి. ఇలా అంతా వేసుకున్న తర్వాత 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలండి కంపల్సరీ. ఇప్పుడు పైన కాజు, పిస్తా, బాదంతో గార్నిష్ చేసుకోవటమే. డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి, ఏవి ఉన్నా కానీ వేసేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇలా రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్లో స్టాండ్ పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఒక 10 నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. చూడండి, మీకు 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలా ప్రీహీట్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం కేక్ మౌల్డ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్కి మూత పెట్టేసేసి 30 to 45 minutes cake అనేది బేక్ చేసుకోవాలండి. అదే మీరు ఓవెన్లో బేక్ చేసుకుంటే 180 డిగ్రీ మీద కేక్ అనేది బేక్ చేసుకోవాలి. చూడండి, స్టవ్ మీడియంలో పెట్టేసేసి 45 మినిట్స్ బేక్ చేసుకోవాలండి. మీకు 45 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు నైఫ్తో కానీ లేదా టూత్పిక్తో కానీ ఇలా గుచ్చి చూస్తే ఏమీ అంటుకోకుండా ఉంటే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలకైతే చాలా చాలా నచ్చుతుందండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే కేక్ అనేది డీమోల్డ్ చేసుకోవాలండి. ఇలా డీమోల్డ్ చేసుకున్న తర్వాత కేక్ ప్యాన్ పైన 1-2 సార్లు ఇలా ట్యాప్ చేసుకోవాలండి. చూడండి, మన కేక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు కిందున్న బటర్ పేపర్ తీసేసుకోవాలి. చూడటానికే కాదండి, తినటానికి కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అలాగే కేక్ అనేది చాలా సాఫ్ట్గా వచ్చిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను చేసి చూపించిన mango rava cake recipe మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.